మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మన భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో మన కూటమి నాయకులతో ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. దీనికి చేసినటువంటి జనసేన జిల్లా అధ్యక్షులు, అలాగే సౌత్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే మన వంశీకృష్ణ శ్రీనివాస్ గారు యాదవ్ గారు, అలాగే మా state vice president PVN Madhav గారు, అలాగే శివప్రసాద్ గారు, గోవింద్ రెడ్డి గారు, అలాగే గండి బాబ్జీ గారు కూడా రావాలి. కొన్ని కారణాల వల్ల ఆయన రావటం లేట్ అవుతుందన్నారు, ప్రెస్కి ఇబ్బంది పెట్టకూడదని చెప్పి కాంచమన్నారు. ఈ మూడు పార్టీలు కలిపి రేపు అనగా ఆదివారం సాయంత్రం 4:30 గంటలకి బీచ్ రోడ్లో పామ్ బీచ్ పార్క్ హోటల్ ఎక్కడవుతుందో అక్కడి నుంచి మన కాళీమాత టెంపుల్ వరకు తిరంగ యాత్ర నిర్వహించబడుతుంది. దీనికి పార్టీలకు అతీతంగా అన్ని రకాల కార్యకర్తలు, అలాగే స్వచ్ఛంద సంస్థలు, స్కూల్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని అందరినీ కోరుకోవడం జరిగింది. మనందరూ తెలుసు, 22వ తారీఖున గత నెల 22వ తారీఖున పహల్గాం దాడిలో హిందువులని గుర్తించి మరి భార్యల ముందు భర్తల్ని చంపి నిరంకుశంగా చంపేసి గట్టిగా వాళ్ళు రక్షించమని అడిగితే వాళ్ళని మీ మోడీ గారు చెప్పుకో అని ఏదైతే సందర్భంతో అదంతా మనందరం గమనించాం. ఈ సందర్భంలో ఏదైతే ఆడవాళ్ళ బొట్టు అంటే సింధూరం ఏదైతే తొలగించారో దాని పేరుతో ఆపరేషన్ పెట్టి ఏదైతే చేశారో అందరూ మనం గమనించాం. ఈ నెల 7వ తారీఖున పాకిస్తాన్ భూభాగంలోకి మనం టచ్ చేయకుండా పాకిస్తాన్లో ఉన్న 4 ఉగ్రవాద సంస్థల శిబిరాలు, అలాగే పీఓకేలో ఉన్న 5 ఉగ్రవాద శిబిరాల్ని ధ్వంసం చేయడం జరిగింది. కానీ ఎక్కడా కూడా సామాన్య మానవులకి పాకిస్తాన్లో ఉన్న పౌరులు ఎవరు కూడా నష్టం లేకుండా ఈ ఏదైతే ఇదివరకు చేసిన సర్జికల్ స్ట్రైక్ లాగా చేసి వచ్చామో అదందరూ ప్రపంచ దేశాలు చూశాయి. కానీ 8, 9 తారీఖుల్లో పాకిస్తాను మన మీదకి క్షిపణులు అలాగే డ్రోన్ల ద్వారా వందలాది డ్రోన్లు వేసి మన భారతదేశాన్ని మట్టు పెట్టాలని ప్లాన్ చేసింది. కానీ ఎక్కడా కూడా మన భూభాగంలో చిన్న వెంట్రుక కూడా పీకలేకపోయారు. ఎక్కడా కూడా ఒక్క డ్రోన్ కూడా మన భూభాగం టచ్ చేయలేదు. అలా మన వైమానిక దళం మనకున్న S-400 లాంటి మంచి ఆయుధాలతోటి చూపించారు. ఇది మన ప్రపంచవ్యాప్తంగా భారతదేశం యొక్క శక్తి అంటే ఇవాళ తెలిసింది. ఎక్కడా కూడా మోడీ గారు శాంతితోటి సాధించాలని చెప్పి ఏదైతే సింధు ఒప్పందం ఉందో, సింధు నది, అది రద్దు చేయడం జరిగింది. ఏదైతే వాటర్ ఇద్దాం అనుకో అది ఇవ్వను, అలాగే వాళ్ళతో వాణిజ్యాలు చెయ్యం, ఇలాగా ఏదైతే ఉందో అవన్నీ చేశారో అయితే ఉందో అదంతా కూడా మనం చాలా గర్వపడాలి. ఎందుకంటే రక్తపాతం జరగకూడదనే ఉద్దేశంతో ఈయన తీసుకున్న నిర్ణయం 145 కోట్ల భారతీయులకు గర్వంగా అనిపించింది. ఎందుకంటే అక్కడ ఒక్క పౌరుని కూడా మనం చంపకూడదు, మన టార్గెట్ ఉగ్రవాదులు నశింప చేయటమే అనే విధంగా చేశారు. అలాగే ఏదైతే 7, 8 తారీఖులో జరిగిన యుద్ధం మీరు అందరూ చూశారు. మనం వాళ్ళ క్షిపణులు ఏదైతే ప్రయోగించారో వాళ్ళ డ్రోన్లు నాశనం చేసాం తప్ప మనం వెళ్ళి ఫైట్ చేయలేదు. ఈ రకంగా చేయటం వల్ల 9వ తారీఖు తర్వాత అందరూ సీజ్ ఫైర్ అడగటం జరిగింది. ఎందుకంటే యుద్ధం జరిగితే ఇరు దేశాలకి ఆర్థిక పరంగా అలాగే ప్రజల నష్టం, ప్రాణ నష్టం అన్నీ జరుగుతాయి. కానీ ఏదైతే భారతదేశం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనకున్న శక్తి మామూలు శక్తి కాదు. ఒక అజిత్ దోవల్ గారు కానీ, ఒక అమిత్ షా గారు కానీ, అలాగే రక్షణ శాఖ మంత్రి మన రాజ్నాథ్ సింగ్ కానీ, అలాగే జైశంకర్ కానీ, వీళ్ళందరూ కూడా 24 గంటలు నిద్రపోకుండా మీరు చూశారు, రాత్రుళ్ళు నిద్రపోకుండా మన దేశాన్ని ప్రాణ నష్టం ఒకరు కూడా జరగకుండా చేశారు. కానీ 8, 9 తారీఖులో జరిగిన తర్వాత 4 మహిళలు, 5 ఆడపిల్లలు, సుమారు 16 మంది చనిపోయారు. ఆ ఎన్కౌంటర్ ఏదైతే జరిగిందో ఆ జరిగిన దాంట్లో మన రాయలసీమ చెందిన మురళీ నాయక్ అనే సోల్జర్ చనిపోయారు, అగ్నివీరుడు చనిపోయారు. దానికి మనందరం కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేసాం. అలాగే ఆయన ఆత్మశాంతి జరగాలని మనందరం కోరుకున్నాం. ఇలాగా తక్కువ మంది ప్రాణత్యాగం చేశారు. ఈ రకంగా యుద్ధం జరిగింది. దీనికి ఇంత నిబద్ధతతో చేసిన 145 కోట్ల ప్రజల సేఫ్టీగా చూసిన నరేంద్ర మోడీ గారికి, అలాగే ఈ యుద్ధంలో వీరోచితంగా పోరాడిన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అధికారులకు, అలాగే సోల్జర్స్ అందరికి కూడా మనం సంఘీభావం తెలుపుతూ వాళ్ళు చేసిన దాన్ని గుర్తించుకుంటూ తిరంగ యాత్ర చేద్దామని చెప్పి రేపు నిర్ణయించుకోవడం జరిగింది. దీనికి మూడు పార్టీలు కలిసి ఈ ప్రోగ్రాం చేస్తుంది జరుగుతుంది.
రేపు జరగబోయే తిరంగా యాత్రని మీ ద్వారా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి ముందుగా కోరుతున్నాను. రేపు పార్క్ హోటల్ దగ్గర నుంచి ఆర్కే బీచ్ వరకు ఉండే ఈ యాత్రలో ఆబాల గోపాలం అందరూ పెద్ద ఎత్తున వచ్చి ఎవరైతే వీర సైనికులు దేశం కోసం పోరాడిన తీరు, అలాగే ప్రపంచ వ్యాప్తంగా భారతదేశం ఒక దీశాలిగా నిలబడిన వైనం, అలాగే ప్రపంచానికి పాకిస్తాన్ కేవలం టెర్రర్ని స్పాన్సర్ చేయదు, టెర్రర్ని మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది అని చెప్పి వాళ్లపైన మనం చేసిన కర్రతల నృత్యం, రక్కసి కేలి ఏదైతే ఉందో దాన్ని మనందరం కొనియాడుతూ ప్రజల మదిలో ఉండే ఆ యొక్క విజయానికి సంబంధించిన ఏదైతే ఉందో దాన్ని మనం ప్రదర్శించడానికి అందరిలో కూడా దేశభక్తియుతంగా మనం సైనికులకు అండా దండా ఉంటాం. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనే శక్తి భారతదేశానికి ఉంది. ఇవాళ మనం చూపించిన ఏదైతే శక్తి ప్రదర్శనతో దీని ద్వారా ప్రపంచానికి అనేక విషయాలు తెలిసాయి. భారతదేశం ఒక సాఫ్ట్ పవర్ కాదు, ఎప్పుడైనా అవకాశం ఉంటే ఏదైనా చేయగలిగే అత్యంత శక్తివంత దేశంగా ఇవాళ అవతరించింది. ఇవాళ ఇజ్రాయెల్, అమెరికా దగ్గర ఉండే ఏదైతే రక్షణ వ్యవస్థ ఉందో దానికి దీటుగా S-400 సుదర్శన చక్ర 400 ఏదైతే రష్యా దగ్గర తీసుకొచ్చి దేశీయంగా దానికి మరింతగా మెరుగులు దిద్ది ఇవాళ ఎటువంటి దాడులకి భారతదేశం రాకుండా చూసిన తీరు. అలాగే 9 పాకిస్తాన్లో ఉండే ఏవైతే స్థావరాలు ఉన్నాయో తీవ్రవాద స్థావరాలు, ఆ స్థావరాల్ని మట్టు కరిపించిన తర్వాత ప్రపంచానికి అర్థమైంది ఏంటంటే ఇవి స్థావరాలు కాదు, కేవలం హైడోట్స్ కాదు, ఇది పెద్ద పెద్ద యూనివర్సిటీస్. ఏదైతే మన బహవల్పూర్లో జరిగిన జైషే మొహమ్మద్ యొక్క రిక్రూట్మెంట్ ఏరియా ఉందో అజార్ మహమూద్ దాని యొక్క అధ్యక్షుడిగా ఉంటూ సుమారు ఒక పెద్ద యూనివర్సిటీ 200 ఎకరాల యూనివర్సిటీలో దాంట్లో అందరినీ రిక్రూట్మెంట్ చేసుకోవటం, వాళ్ళందరికీ ఇండాక్ట్రినేషన్ చేయటం, అంటే మత పిచ్చి పెంచటం, దాని తర్వాత వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం, ట్రైనింగ్ ఇచ్చి దానికి ప్రారంభ ట్రైనింగ్ అలాగే ఎండింగ్ కోర్స్, ఇలా 2 ఇనీషియల్ ఫినిషింగ్ కోర్సెస్ అని 2 కోర్సులు పెట్టడం, అలాగే పాసింగ్ అవుట్ పెరేడ్ అని చెప్పి పెట్టడం, మొత్తం ప్రపంచవ్యాప్తంగా టెర్రరిస్ట్ ని ఎక్స్పోర్ట్ చేసే దేశంగా ఇవాళ పాకిస్తాన్ తయారైంది. దాని తర్వాత మర్కీద్ ఏదైతే ఉందో ఆ మర్కజే తైబా దాన్ని ధ్వంసం చేయటం, అది జైషే మొహమ్మద్ మన లష్కరే తోయిబా సంబంధించిన అడ్డా, ముఖ్యంగా హఫీజ్ సయీద్ లాంటి కరుడుగట్టిన ప్రపంచవ్యాప్త టెర్రరిస్ట్ ఉన్న హైడౌట్, అలాగే సియాల్కోట్ లో ఉండే 2 టెర్రరిస్ట్ క్యాంప్స్, మొత్తం పాకిస్తాన్ లో 4, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లో 5. ఈ యొక్క టెర్రరిస్ట్ క్యాంప్ ని చాలా ప్రిసైజ్ గా మెజరబుల్ గా దాన్ని అటాక్ చేసి ఆ అటాక్ చేసిన పిక్చర్స్ వెంటనే ప్రపంచానికి అందించిన తీరు ఏదైతుందో ప్రపంచం అంతా ఆశ్చర్యపోతుంది. నిజంగానే ఈ విధంగా ఒక దాడి చేయొచ్చా అనే విధంగా, ఆ విధంగా మనకి మే 7వ తారీఖు జరిగిన దాడుల ద్వారా టెర్రరిస్ట్ ఇది అడ్డాగా మారింది పాకిస్తాన్ కనుక పాకిస్తాన్ పైన ప్రపంచవ్యాప్తంగా చూడాలి అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా అందరి మద్దతు కూడా మనం కూడగట్టడం జరిగింది. ప్రపంచ టెర్రరిస్ట్ హబ్ గా మారిన పాకిస్తాన్ పై అందరూ టఫ్ స్టాండ్ తీసుకోవాలని చెప్పి రెండే రెండు దేశాలు వాటి సపోర్ట్ చేసే, ఒకటి టర్కీ, రెండు చైనా. మిగతా దేశాలన్నీ కూడా భారతదేశం వెనక్కి వచ్చిన తీరు ఇవాళ మనం తప్పనిసరిగా గర్వపడాలి. అలాగే మన త్రివిధ దళాల యొక్క బలాన్ని కూడా ప్రదర్శించడం జరిగింది. ముగ్గురు కలిసి ఒక కోఆర్డినేటెడ్ ఆపరేషన్ చేస్తే ఏ విధంగా ఉంటుంది అంటే దానికి మనం మచ్చుతునకు చూపించడం జరిగింది. అలాగే దీంతో పాటు ఒక రెడ్ లైన్ గీయటం జరిగింది. టెర్రరిస్ట్ కి స్పాన్సర్ చేసే వాళ్ళు కాదు, వాళ్లే పెర్పెట్రేటర్స్, అలాగే వాళ్లే దాన్ని ట్రైన్ చేసి పంపించే తీరు పాకిస్తాన్ అని ప్రపంచానికి తెలిసే విధంగా ఎవరైతే 100 మంది టెర్రరిస్ట్ చనిపోయారో, ముఖ్యంగా జైషే మొహమ్మద్ సంబంధించిన టెర్రరిస్టుల యొక్క సంతాప సభ వాళ్ళ యొక్క శవపేటికలు పెట్టి గార్డ్ ఆఫ్ ఆనర్ వాళ్ళకి, అంటే ఏ విధంగా ఆర్మీలో చనిపోయిన వాళ్ళకి ఇస్తారో ఆ విధంగా ఇచ్చిన తీరు, ఆ దేశ ప్రధానమంత్రి, డిఫెన్స్ మినిస్టర్, వీళ్ళందరూ కూడా క్వాజా ఆసిఫ్ లాంటి వాళ్ళందరూ కూడా ఉండటం, పక్కనే అజార్ మహమూద్, హఫీజ్ సయీద్ లాంటి ప్రపంచ కరుడు కట్టిన టెర్రరిస్టులు ఉండటం ఏదైతుందో వాళ్ళు కలిసి పనిచేస్తున్నారని ప్రపంచానికి అర్థమైంది. దీని ద్వారా భారతదేశం ఇచ్చిన సందేశం, రాబో కాలంలో దేశంలో ఎక్కడ టెర్రరిస్ట్ దాడి జరిగినా అది డైరెక్ట్ పాకిస్తాన్ మిలిటరీ చేసిన విధంగా మేము భావిస్తాం, ఆ విధంగా అటాక్ చేస్తాం, ఎవరి పర్మిషన్ తీసుకోకుండా అని చెప్పి ఏదైతే మనం ప్రకటించామో ఇది కూడా చాలా గొప్పమైన బలం. ఆ విధంగా ప్రపంచంలో ఏ దేశం చూపించిన విధంగా సమన్వయం చూపిస్తూ, అలాగే మనం దాడులు ఏవైతున్నాయో ఆ దాడులు ప్రత్యక్షంగా చేయటం, అలాగే 11 ఎయిర్ బేసెస్ మొత్తం పాకిస్తాన్లోని అన్ని ఎయిర్ బేసెస్ పైన మనం దాడులు చేయడం, ఇవన్నీ కూడా గొప్ప విజయాలు ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేయాలి. పార్టీలకు అతీతంగా నరేంద్ర మోడీ గారు చెప్పారు, ఏదేదో ప్రధానమంత్రిగా ఉన్నాను కాబట్టి ఇది నాకు కితాబు ఇవ్వటం కాకుండా ఎవరైతే మన కోసం సరిహద్దులు వెంబడి నిలబడి వాళ్ళ కుటుంబాల్ని పక్కన పెట్టి for your tomorrow I'm sacrificing my today అని చెప్పి నిలబడిన ఆర్మీ జవాన్లకు అందరూ కలిసి సంఘీభావం తెలియాలని చెప్పి ఈ యొక్క తిరంగా యాత్రలు పెద్ద ఎత్తున చేస్తున్నారు. పార్టీలకు అతీతంగా ఈ యాత్రలో ప్రజలందరినీ పాల్గొమని చెప్పి మేము కోరుతున్నాం.
వేదిక మీద ఉన్న భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు గౌరవ పెద్దలు శ్రీ పరశురామరాజు గారికి, అలాగే మా అన్న మాధవ్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడ ఉన్న మీడియా సోదరులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. రేపు సాయంత్రం 4 గంటలకి పార్క్ హోటల్ దగ్గర నుంచి కాళీమాత టెంపుల్ వరకు జరిగే తిరంగా యాత్రని విజయవంతం చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛంద సంస్థలు కానీ, అన్ని పార్టీ నాయకులు, అలాగే పబ్లిక్, అలాగే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అందరూ ప్రతి ఒక్కరు కూడా వచ్చి పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ యాత్ర యొక్క ఉద్దేశం భారతదేశం యొక్క సార్వభౌమాధికారాన్ని అందరం కలిసి కలిసి ఉన్నాం. మనందరం కూడా మోడీ గారికి అండగా నిలబడ్డాం. భారతదేశం అంతా మోడీ గారితో కలిపి కూడా సైనికులకు అండగా ఉన్నాం అని ఒక గట్టిగా చెప్పడమే ఈ యొక్క ఉద్దేశం తప్ప ఇంకోటి కాదు. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, స్వతంత్రం వచ్చిన నాటి నుంచి కూడా పాకిస్తాన్ యొక్క వక్ర బుద్ధిని మనం చూస్తూ ఉన్నాం. మేము ఎలాగా బాగుపడం, వాళ్ళు కూడా మాలాగే ఉండాలనే ఉద్దేశంతో పదే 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 మన మీద తీవ్రవాదులను ఉసిగొలుపుతూ వాళ్ళని తయారు చేస్తూ భారతదేశాన్ని కూడా పాకిస్తాన్ లాగా చేయలేని ఒక కుట్ర పన్నుతూనే వస్తూ ఉన్నారు. ఎన్ని రోజులు ఓపిక పట్టామని చెప్పేసి మొన్న మన జరిగిన ప్రోగ్రాం తర్వాత మనందరం చూస్తూ ఉన్నాం. ఎలాంటి బుద్ధి చెప్పాం, మన సైనికుల యొక్క స్ఫూర్తి కావచ్చు, భారతదేశ ప్రజలందరూ కూడా ఏకతాటి మీద ఖండించడం జరిగింది. సో అదేవిధంగా పాకిస్తాన్ కూడా బుద్ధి చెప్పడం జరిగింది. సో పాకిస్తాన్కి ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా కూడా వాళ్ళ బుద్ధి మారదు. కాబట్టి ఇవాళ దేశమంతగా ఒక తాటిపైకి వచ్చి ఎప్పుడైనా సరే ఒక్కరు మన వాళ్ళు చనిపోతే 100 మంది వాళ్ళు చనిపోయే విధంగా ఉండాలి అనే ఒక కసితో ఇవాళ ప్రజలందరూ కూడా ఉన్నారు. సో మనందరం కూడా చనిపోయిన సైనికులకి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ, ఉన్న వాళ్ళకి ఆత్మధైర్యాన్ని నింపుతూ మనందరం కూడా వాళ్ళకి అండగా ఉండాలి. మనందరం కూడా కుల మత భేదాలకి అతీతంగా భారతదేశం ఏకతాటిపై ఉండాలి అనే ఒక ఉద్దేశంతో, వాళ్ళందరికీ అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఉంటాం. పాకిస్తాన్ ఎన్ని కుట్రలు చేసినా కూడా వాళ్ళు అలాగే ఉంటారు, మనం ఇలాగే ఉంటాం అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ ప్రపంచం అంతా కూడా భారతదేశం వైపు చూసే విధంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ కానీ, అటు టీడీపీ కానీ, ఇటు జనసేన కానీ, అన్ని పార్టీలు కూడా ఏకతాటి మీద ఇవాళ మోడీ గారికి అండగా నిలబడతా ఉన్నాం. ఆయన ఆధ్వర్యంలో అద్భుతంగా భారతదేశం ముందుకెళ్తా ఉంది. రానున్న రోజు ఇంకా గట్టిగా వెళ్ళే విధంగా ప్రజల మద్దతు కావాలని చెప్పేసి ఇవాళ అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి వాళ్ళ సైన్యానికి మనం ధైర్యాన్ని ఇవ్వాలి, ఇంకా ముందుకెళ్లే విధంగా వాళ్ళకి కొండంత అండగా నిలబడాలి. మన అందరి ఆధ్వర్యంలో దేశం నెంబర్ 1గా ఉండాలనే లక్ష్యంతో మనం ముందుకెళ్ళడానికి ఈ కార్యక్రమం అలాంటి చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.